హలో ఫ్రెండ్స్, నమస్తే. దూకుడు పెంచిన BSNL ఉచితంగా 500 ఛానల్స్ వీక్షించేలా ప్రముఖ ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL దూకుడు పెంచింది. తక్కువ ధరలో మంచి మంచి బెనిఫిట్స్తో కూడిన రీఛార్జ్ ప్లాన్స్ను అందిస్తూ ప్రైవేట్ టెలికాం సంస్థలు గట్టి పోటీనిస్తున్న BSNL తాజాగా బ్రాడ్బ్యాండ్ ఆధారిత డిజిటల్ టీవీ సేవలు అందిస్తుంది. IFTV పేరుతో ఈ సేవలను ప్రారంభించింది. ఇప్పటికే కొన్ని ప్రదేశాల్లో ఈ సేవలు ప్రారంభం కాగా తాజాగా పంజాబ్లో కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందుకోసం BSNL స్క్రైబ్తో ఒప్పందం చేసుకుంది. BSNL broadband internet వినియోగదారులు 500 కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్ ఉచితంగా వీక్షించే అవకాశం లభిస్తుంది. అన్ని ఛానల్స్ను HD క్వాలిటీతో వీక్షించవచ్చు. దీంతోపాటు అదనంగా వినియోగదారులు 20 కంటే ఎక్కువ OTT యాప్లకు ఉచిత యాక్సెస్ కూడా పొందొచ్చు. ఇక స్కైప్రో విషయానికి వస్తే ఇది ఒక ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ప్రొవైడర్. ఇది ఇంటర్నెట్ ప్రోటోకాల్ టీవీ సర్వీస్ అంటే IPTV సర్వీస్ని అందిస్తుంది. పంజాబ్లో ఈ సేవలు తాజాగా BSNL chief managing director Robert Ravi ప్రారంభించారు. ముందుగా చండీగఢ్లో 8,000 మంది BSNL Bharat fibre broadband వినియోగదారులు ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఈ సేవలతో వినియోగదారులు సెటాప్ బాక్స్ లేకుండానే టీవీని వీక్షించవచ్చు. అలాగే Sony Live, Zee5, Disney Plus Hotstar వంటి 20కి పైగా ప్రముఖ OTT platform కూడా ఉచితంగా యాక్సెస్ పొందొచ్చు. ఈ సేవలను పొందడానికి స్మార్ట్ టీవీలో స్క్రైప్రో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు. అదేవిధంగా BSNL broadband connect అయితే సరిపోతుంది, కంటెంట్ వీక్షించవచ్చు. ఇలా యూజర్లను ఆకట్టుకునే దిశగా BSNL రోజు రోజుకి తన దూకుడు పెంచుతుంది. త్వరలోనే ఏపీ, తెలంగాణలో కూడా ఈ సేవలు విస్తరించేలా చేస్తామని హామీ ఇస్తున్నాయి BSNL.